హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. బాగున్నారు అందరూ? మేమందరం బాగున్నామండి. అయితే ఈ పూట పూరీ కూరతో మీ ముందుకు వచ్చేసాను. ఈ పూట వీడియో ఏమంటే పూరీ కూర. పూరీ మామూలుగా చేస్తాం కదా, ఎలా కలపాలి పూరీ పిండి ఎలా కలపాలి, పూరీ పిండి పూరీ ఆట ఉంటుందండి, దాన్ని తీసుకొచ్చాను. ఒక హాఫ్ కేజీ కలిపాను. కలిపేది ఎట్లా కలిపాను, మామూలుగా కలిపేయడమే, చపాతీ పిండిలాగా బాగా కలిపేసేసి కాసేపు అరగంట గంట ఉంచండి. ఉంచినాక అప్పుడు ఒత్తుకోవాలి. అంతంత పూరీల్లాగా ఒత్తేసుకుని ఒక 15 దాకా ఒత్తేసుకుని అప్పుడు నూనెలో వేసుకుని తర్వాత మళ్ళీ 15 వేసుకోవచ్చు. దానికి ఎన్ని అయినాయి, 30 అయినాయి. హాఫ్ కేజీ పిండికి 30, 32 అయినాయి. అయితే దాన్ని అలా చేసుకోవాలన్నమాట. పూరి గంట అయ్యాక పూరీలు ఒత్తేసుకుని పూరీ వేసుకుంటే బాగున్నాయి. పూరీలు కూడా చాలా బాగా వచ్చినాయి. కూర ఎలా చేయాలి, ఉల్లిపాయలు, టమాటాలు, బంగాళదుంప కాస్త ఉడకబెట్టాను. ఈ రెండు తిరగమాతేసాను. ఉల్లిపాయ టమాటా తిరగమాతేసాను. వేసిన తర్వాత ఈ బంగాళదుంప ఉడకబెట్టున్నాయి కదా, అవి వేసేసాను. అవి వేసేసి కొత్తిమీర కరివేపాకు వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఉప్పు కారం అన్నీ మామూలే వేసేసి బాగా కలియబెట్టేసి దించేసేయటం అంతే. పూరి కూర రెడీ అయిపోయింది. అల్లం పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసి వేసానండి. అల్లం పచ్చిమిరపకాయ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. వెల్లుల్లిపాయ కూడా గ్రైండ్ చేసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. అలా లేదు అంటే మామూలుగా రెండు గ్రైండ్ చేసి కలిపేసేయటం అంతే. పూరి కూర రెడీ. పూరి రెడీ అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. అందుకని నచ్చితే అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, అది మాత్రం చేయండి ప్లీజ్. చివరి వరకు వీడియో చూడండి. Bye bye. ఇది పూరి పిండి అండి, కలిపి పెట్టాను. రాత్రికి పూరీలు చేస్తాను, పూరి కూర. రైట్, తర్వాత చూపిస్తాను.
ఇవి బంగాళదుంప ఉడకబెట్టాను. ఇవి టమాటాలు, ఉల్లిపాయలు, అడుగునున్నాయి ఉల్లిపాయలు, టమాటాలు. ఇది కూర చేస్తాను. ఇవేమో అల్లం పచ్చిమిరపకాయలు. ఇవి అల్లము పచ్చిమిరపకాయలు. అది గ్రైండ్ చేసి కూరలో వేస్తాను.